పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ సెప్టెంబర్ 16వ తారీఖు సోమవారం ఈనాటి మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము 17వ వచనం నుండి 26వ వచనం వరకు మరియు 33వ వచనం, లూకా సువార్త 7వ అధ్యాయం 1వ వచనం నుండి 10వ వచనం వరకు ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని ధ్యానించుదాం. యేసు బోధించుట ముగించి కపెర్నహూము చేరెను. అక్కడ ఒక శతాధిపతికి ప్రియమైన దాసుడు ఒకడు వ్యాధితో బాధపడుచు మరణావస్థలో ఉండెను. ఆ శతాధిపతి యేసుని గూర్చి విని యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపి తన దాసుని స్వస్థపరప రమ్మని కోరెను. వారు యేసును సమీపించి, ఆ శతాధిపతి తమ అనుగ్రహమునకు యోగ్యుడు, అతడు మన జాతిని ప్రేమించువాడు, మన కొరకు స్వయంగా ప్రార్థనా మందిరము నిర్మించినవాడు అని అనేక విధముల ప్రాధేయపడిరి. యేసు వారితో బయలుదేరెను. శతాధిపతి ఇంటికి అల్లంత దూరమున ఉండగానే అతడు తన మిత్రుల నుండి పంపి, ప్రభు, మీరు శ్రమ పడవలదు, మీరు నా ఇంట అడుగుటకు నేను యోగ్యుడను కాను, అందువలన మీ యొద్దకు వచ్చుటకు నేను పాత్రుడనని తలంచలేదు. మీరు ఒక్క మాట పలికినా చాలు, నా దాసుడు స్వస్థుడగును. నేను అధికారమునకు లోబడిన వాడను. నా చేతి క్రింద కూడా సైనికులు ఉన్నారు. ఒకనిని రమ్మని అనినా వచ్చును, మరి ఒకనిని పొమ్మని అనినా పోవును. నా దాసునితో ఇది చేయుము అని చెప్పిన వాడు దానిని చేయును అని మనవి చేసుకొనెను. యేసు అది విని ఆశ్చర్యపడి తన వెంట వచ్చు ప్రజల సమూహమును చూచి, ఇంతటి విశ్వాసమును నేను ఇజ్రాయేలీల్లో సైతము చూడలేదు అని పలికెను. పంపబడిన వారు ఇంటికి వచ్చి దాసుడు స్వస్థుడై ఉండుట చూసిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, మరి ఈ యొక్క వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. యేసుక్రీస్తు కాలంలో పాలస్తీనాలో ఒక శతాధిపతి ఉండేవాడు. ఇతని వ్యక్తిత్వం మంచిది. యూదులను కష్టపెట్టకుండా వారికి ఇష్టమైన పనులను చేసేవాడు. ఇతని సేవకుడు అస్వస్థతకు గురికాగా ఇతడు క్రీస్తును సాయం కోరాడు. ఇక్కడే అర్థమవుతుంది ఇతని విశ్వాసం, నమ్మకం. ప్రభువు తన ఇంటికి వస్తానన్నాడు. అందుకు శతాధిపతి వినయంతో వద్దన్నాడు. ఎందుకంటే అన్యుల ఇంటికి వెళితే మైలపడతారని యూదుల భావం. అది పరిసయ్యులు ప్రభువుకు అంటగట్టి ఆయనను ఇబ్బంది పెడతారేమోనని అతని భయం. అంతకు మించి అతనన్న మాట ప్రభువును ఆకర్షించింది. శతాధిపతిగా తనకు ఎంతో అధికారం ఉందో అంతకు మించి ఈ సృష్టి మీద ప్రభువుకు అధికారం ఉన్నదని అతడు తెలియచేశాడు. అన్యుడైన ఒక రోమన్ శతాధిపతి చూపిన ఈ గొప్ప విశ్వాసానికి ముగ్ధుడైపోయాడు ప్రభు. ఆ క్షణంలోనే శతాధిపతి కోరిక తీరింది. సేవకుడు స్వస్థుడైనాడు. ఈ శతాధిపతి కలువరి గిరి మీద ఈయన దేవుని కుమారుడని ప్రకటించిన వ్యక్తి అని కొందరు అభిప్రాయం. మార్కు సువార్త 15వ అధ్యాయం 29వ వచనం. విశ్వాసాన్ని ప్రభువు పదే పదే ప్రశంసించాడు. విశ్వాసం బాగు చేస్తుందన్నాడు. విశ్వాసం కలిగి ఉండండి అని అన్నాడు. ఈ రోజుల్లో శతాధిపతి నుండి ఈ పాఠం నేర్చుకోవడం ఎంతో ముఖ్యం. మరి శతాధిపతిలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే ప్రభువు అద్భుతాలు దేవుడిగా గుర్తించాడు. అంతేకాదు, దేవుని యొక్క అనుగ్రహానికి యోగ్యుడయ్యాడు. మరి యూద జాతిని ప్రేమించాడు. మరి ఇతరుల కోసం అంటే యూదుల కోసం మందిరాలను నిర్మించాడు. దేవుని ప్రేమతో విశ్వాసముతో ప్రాధేయపడ్డాడు. మరి అల్లంత దూరంగా ఉండగానే తన మిత్రులను పంపి, ప్రభువా, మీరు నా ఇంటి వచ్చుటకు నేను అర్హుడను కాను అని చెప్పటంలో ఆ శతాధిపతి యొక్క గొప్పతనాన్ని మనం ధ్యానించాలి. మరి ఈనాడు మనం మన యొక్క ఉద్యోగాలను చూసి, పరువు ప్రతిష్టలను చూసి మనం కొంత ఎబ్బెట్టుగా ఉన్నప్పటికీ కొంతమంది వారి యొక్క సంపదలను, వారి యొక్క ఉద్యోగాలను, వారి యొక్క జీవిత శైలిని చూసి వారిని మించిన వారు ఈ లోకంలో లేరు అన్నట్టుగా ప్రవర్తించేవారు చాలామంది ఉన్నారు. మరి ఈనాడు శతాధిపతి మనకు నేర్పించేది ఏమిటి అంటే ప్రభువులో వినయం, విధేయతలు కలిగి ఉండటం, దృఢమైన విశ్వాసం కలిగి ఉండటం, దేవుడు మించిన ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని గమనించాలి. దేవుడు సర్వ సృష్టికర్త. ఆయనకు మొరపెట్టిన ఎడల మనకు అన్నీ జరుగును అని శతాధిపతి ఈనాడు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క మాటల విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉందాం. మనం సేవించే దేవుడు, ఆరాధించే దేవుడు విశ్వసనీయుడు అని గుర్తిరిగి మనకు కావలసిన అద్భుత కార్యాలు మన జీవితంలో చేయమని పదే పదే ప్రభువుని బ్రతిమాలి వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.